Praise the Lord.
Praise the Lord.
All these pieces broken and scattered, when mercy gathered, mended and whole, empty-handed, but not forsaken. I've been set free, I've been set free. Amazing grace, how sweet the sound that saved a wretch like me. Oh, I once was lost, but now I am found. Was blind, but now I see. Oh, I can see now. Oh, I can see the love in your eyes, laying yourself down, raising up the broken to life. You take a failure, you take a weakness, you set your treasure in jars of clay. You take this heart, Lord, I'll be your vessel, the world to see your life in me. Amazing grace, how sweet the sound that saved a wretch like me. Oh, I once was lost, but now I am found. Was blind, but now I see. Oh, I can see you now. Oh, I can see the love in your eyes, raising up the broken to life. Raising up the broken to life. Amazing grace, how sweet the sound that saved a wretch like me. Oh, I once was lost, but now I am found. Was blind, but now I see. Oh, I can see you now. Oh, I can see the love in your eyes, laying yourself down, raising up the broken to life. Oh, oh, amazing grace. Thank you. Thank you.
Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాక్య సందేశానికి ముందుగా చిన్న ప్రార్థన చేస్తాం. ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరం గల మా దేవా, మీ పాదాలకు వందనాలు, స్తోత్రాలు. ఈ చిన్న పరిచర్యను ఆశీర్వాదకరంగా దీవెనకరంగా చేయి. యేసు అతి శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనం. ఎటు పోయినను శ్రమ నన్ను ఇరికింపబడు వారము కాము. దేవుడు అనుమతించే శ్రమలో గత వారంలో మనం యోబుని గురించి తెలుసుకున్నాం. సమయం బట్టి ఇదిన అపొస్తలుడైన పౌలుని గురించి తెలుసుకున్నాం. అంటే ఇరవై రెండవ అధ్యాయం అపొస్తలుల కార్యములు మూడు నాలుగు వచనాలు చదువుతున్నాను. నేను కిలికియలోని తార్సులో పుట్టిన యూదుడను, అయితే ఈ పట్టణములో గమలీయేలు పాదముల యొద్ద పెరిగి మన పితరుల ధర్మశాస్త్ర సంబంధమగు నిష్ఠయందు శిక్షితుడనై మీరందరూ నేడు ఉన్న ప్రకారము దేవుని గూర్చి ఆసక్తుడనై ఉండి ఈ మార్గములోనున్న పురుషులను స్త్రీలను బంధించి చెరసాలలో వేయించుచు మరణమును వరకు హింసించి తిని. ఈ యొక్క సౌలు ధర్మశాస్త్రాన్ని క్షుణ్ణంగా ఎరిగినటువంటి వ్యక్తి, గమలీయేలు పాదముల యొద్ద పెరిగాడు. మరి ఇలాగ పెరిగిన వ్యక్తే ఏం చేస్తున్నాడంటే దేవుని బిడ్డలైనటువంటి వారిని హింసిస్తూ వచ్చాడు. అదే అపొస్తలుల కార్యములు తొమ్మిదవ అధ్యాయములో మనం చూసినట్లయితే అలాగ హింసించుతూ వస్తూ ఉన్నప్పుడు దేవాది దేవుడైనటువంటి యేసుక్రీస్తు ద్వారా అతడు దర్శనాన్ని పొందుతాడు. చూడ మాటలు చదువుతున్నాను. తొమ్మిదవ అధ్యాయం మూడు వచనం నుంచి, అతడు ప్రయాణం చేయుచు దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశం నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించింది. అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా సౌలా, నీవేళ నన్ను హింసించుతున్నావని తనతో ఒక స్వరము పలుకుట వినెను. ప్రభువా, నీవెవడు అని అతడు అడుగగా ఆయన, నేను నీవు హింసించుతున్న యేసును. దేవుని బిడ్డలైనటువంటి వారిని హింసిస్తూ వచ్చారు. ఈనాటికి కూడా ధర్మశాస్త్రం క్షుణ్ణంగా తెలిసినటువంటి మత ఛాందసవాదులు దేవుని బిడ్డలను హింసిస్తూ వస్తున్నారు. వారు ధర్మశాస్త్రం గురించి తెలుసు, తెలిసిన ఈ యొక్క మూకను ప్రేరేపించి అలాగా మరి రకరకాలుగా హింసిస్తున్నారు. ఇది ఆనాడు జరిగింది, ఈనాటికి కూడా జరుగుతూనే ఉంది.
అయితే అక్కడ జరిగిన సంఘటన, దేవుడు అయిన యేసుక్రీస్తు తన బిడ్డలను హింసించుటను చూచిన తర్వాత సౌలుకు దర్శనమిచ్చాడు. ఆ దర్శనం ఎటువంటిదంటే, మిట్ట మధ్యాహ్నం ఆకాశం నుండి ఒక వెలుగు, ఏమంటే ఉదయకాలం వెలుగు, సూర్యుని వెలుగు, ప్రకాశమానమైన వెలుగు. చూడండి, అదే ఎటువంటి వెలుగో మరి తెలియపరుస్తూ ఉన్నాడు. ఇరవై రెండవ అధ్యాయం ఆరవ వచనం, నేను ప్రయాణం చేయుచు దమస్కునకు సమీపించినప్పుడు మధ్యాహ్న కాలమందు ఆకాశం నుండి గొప్ప వెలుగు అకస్మాత్తుగా నా చుట్టూ ప్రకాశించింది. మధ్యాహ్న కాలం ఎటువంటి ఎండండి, ఎటువంటి వెలుగు! మరి అటువంటి వెలుగు కాకుండా గొప్ప వెలుగు, అంతకన్నా వెయ్యి రెట్లు ఎక్కువ అంత ప్రకాశమానమైన వెలుగు అతని మీద ప్రకాశించింది. చూడండి, పదమూడవ వచనంలో కానీ గమనించినట్లయితే ఇరవై ఆరో అధ్యాయం, రాజా, మధ్యాహ్నమందు నా చుట్టూను నాతో కూడా వచ్చిన వారి చుట్టూను ఆకాశం నుండి సూర్యుని తేజస్సు కంటే మిక్కిలి ప్రకాశమానమైన వెలుగు, ఒక వెలుగు త్రోవలో ప్రకాశించుట చూచి తిని. అగ్రిప్పరాజు ఎదుట మాట్లాడుతున్నాడు ఈ సంఘటన. ఎందుకంటే అది ఎటువంటి వెలుగో నేను మరి తెలియపరుస్తున్నాను. సూర్య తేజస్సు కంటే మిక్కిలి ప్రకాశమానమైన వెలుగు ప్రకాశించింది. చూడండి, అప్పుడు తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనంలో చూసినట్లయితే, లేచి పట్టణంలోనికి వెళ్ళుము, అక్కడ నీవు ఏమి చేయవలనో అది నీకు తెలుపబడునని చెప్పాను. పది పదకొండు వచనాలు. దమస్కులో అననీయ అను ఒక శిష్యుడుండెను. ప్రభువు దర్శనమందు అననీయ అని అతను పిలువగా అతను, ప్రభువా, ఇదిగో నేనున్నానన్ను. అందుకు ప్రభు, నీవు లేచి తెల్లని దన్నబడిన వీధికి వెళ్ళి యూదా అనువాని ఇంట తార్సువాడైన సౌలు అనువాని కొరకు విచారించుము. అతడు ఇదిగో ప్రార్థన చేయుచున్నాడని, ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు.
అతను అననీయ అని ఒక మనుషుడు లోపలికి వచ్చి తాను దృష్టి పొందినట్లు తల మీద చేతులుంచుట చూచి ఉన్నాడని చెప్పెను. అందుకు అననీయ, ప్రభువా, ఈ మనుష్యుడు యెరూషలేములోని పరిశుద్ధులకు ఎంత కీడు చేసి ఉన్నాడని అతని గూర్చి అనేకుల వలన వింటిని. ఇక్కడను నీ నామమును బట్టి ప్రార్థన చేయు వారినందరినీ బంధించుటకు అతడు ప్రధాన యాజకుల వల్ల అధికారం పొంది ఉన్నాడని ఉత్తరమిచ్చెను. అందుకు ప్రభు సెలవిచ్చిన మాట పదైదవ వచనం. అందుకు ప్రభు, నువ్వు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలీయుల ఎదుటను నా నామము భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు. కాబట్టి అన్యజనుల ఎదుట, రాజుల ఎదుట, ఇశ్రాయేలీయుల ఎదుట దేవుని నామమును భరించుటానికి దేవుడే ఏర్పరచుకున్న సాధనం అపొస్తలుడైన పౌలుగా మార మార్చబడుట సౌలు. ప్రియమైన సహోదరి సహోదరుడా, సమయమును బట్టి అతని యొక్క ప్రయాణ జీవితంలో జరిగిన సంఘటనలను క్లుప్తంగా నేను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. అపొస్తలుడైన పౌలు యొక్క మొదటి సువార్త ప్రయాణం, సౌలు పౌలుగా మార్చబడిన తర్వాత మొదటి ప్రయాణం పదమూడు పద్నాలుగు అధ్యాయాలలో వ్రాయబడి ఉన్నది. పదమూడవ అధ్యాయం ఎనిమిదవ వచనములో గన గమనించినట్లయినచో, అయితే ఎలుమ ఆ అధిపతి విశ్వాసము నుండి తొలగింపవలెనని యత్నం చేసెను, చేసి వారిని ఎదిరించెను. ఎలుమ అను పేరునకు గారడీవాడని అర్థం. అందుకు ఆ పౌలు అనబడ్డ సౌలు పరిశుద్ధాత్మతో నిండిన వాడే అతని తేరి చూచి సమస్త కపటముతోనూ సమస్త దుర్మార్గముతోనూ నిండినవాడా, అపవాది కుమారుడా, సమస్త నీతికి విరోధి, నీవు ప్రభువు యొక్క తిన్నని మార్గమును చెడగొట్టుట మానవా? ఇదిగో ప్రభువు తన చెయ్యి నీ మీద ఎత్తి ఉన్నాడు, నీవు కొంతకాలం గుడ్డివాడవై సూర్యుని చూడకుందువు అని చెప్పిన వెంటనే మబ్బును చీకటి అతన్ని కమ్మెను గనుక అతడు తిరుగుచు ఎవరైనా చెయ్యి పట్టుకుని నడిపింతురా అని వెదకుచుండెను. అంతటా ఆ అధిపతి జరిగిన దాన్ని చూచి ప్రభువు బోధకు ఆశ్చర్యపడి విశ్వసించెను.
మరి రెండవదిగా గమనించినట్లయినచో లుస్త్రలో బలహీన పాదములు గల కుంటివాడైన వాటి వ్యక్తిని స్వస్థపరచడం కూడా పద్నాలుగో అధ్యాయంలో చూడగలం. లుస్త్ర ఏడో వచనం, లుస్త్రలో బలహీన పాదములు గల ఒకడుండెను. అతడు పుట్టినది మొదలుకొని కుంటివాడై ఎన్నడూనూ నడవలేక కూర్చుండి ఉండువాడు. అతడు పౌలు మాట్లాడుట వినెను. పౌలు అతని వైపు తేరిచూచి స్వస్థత పొందుటకు అతనికి విశ్వాసముండెనని గ్రహించి, నీ పాదముల మోపి సరిగా నిలువమని బిగ్గరగా చెప్పినప్పుడు అతడు గంతులు వేసి నడవసాగెను. జన సమూహములో పౌలు చేసిన దాన్ని చూచి లుకయోని లుకయోనియ భాషలో దేవతలు మనుష్య రూపము దాల్చి మన యొద్దకు దిగివచ్చి ఉన్నారని కేకలు వేసి బర్నబాకు దుపతి అనియు, సౌలు ముఖ్య ప్రసంగి అయినందున అతను హెర్మే అని పేరు పెట్టింది. అటు తరువాత ఇదే అధ్యాయంలో అతని మొదటి ప్రయాణంలో అంతియొకయ నుండి ఈ ఈకొనియ నుండి యూదులు వచ్చి రాళ్ళు వేసి చంపుతారు. చూడండి, మాట నాలుగు చదువుతున్నాను, పంతొమ్మిదవ వచనం. అంతియొకయ నుండి ఈకొనియ నుండి యూదులు వచ్చి జనసమూహములు తమ పక్షంగా చేసుకుని సౌలు మీద రాళ్ళు రువ్వి అతను చనిపోయినని అనుకుంటూ పట్టణం వెలుపలికి అతను ఈడ్చిరి. అయితే శిష్యులు అతను చుట్టూ నిలిచి ఉండగా అతడు లేచి పట్టణంలో ప్రవేశించి మరునాడు బర్నబాతో దెర్బేకు పో దెర్బేకు బయలుదేరిపోయాను. వారు ఆ పట్టణంలో సువార్త ప్రకటించి అనేకులను శిష్యులుగా చేసిన తర్వాత లుస్త్రకును ఈకొనియకును అంతియొకయను తిరిగి వచ్చి శిష్యుల మనసులను దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండవలనని, అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యంలో ప్రవేశింపవలనని వారిని హెచ్చరించారు. కనుక ఇదే అధ్యాయంలో మరి మనం గమనించినట్లయితే ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల్లో మరి అతను చనిపోయాడు అనుకున్నారు. అయితే అదే పట్టణంలో తిరిగి సువార్తను ప్రకటించే చేశారు. రెండవ సువార్త ప్రయాణం పదహారు పదిహేడు పద్దెనిమిదవ అధ్యాయంలో వ్రాయబడి ఉన్నది. కలిసి ప్రయాణించినటువంటి బర్నబా అపొస్తలుడు పౌలు విడిపోతారు. బర్నబా ఏమో మార్కును వెంట పెట్టుకుని పోతాడు, అపొస్తలుడు పౌలేమో సీలను వెంట పెట్టుకుని మరి సువార్త ప్రకటిస్తారు. చూడండి, ఎప్పుడైతే సీలను వెంట పెట్టుకుని ప్రయాణించాడో పదహారవ అధ్యాయము పద్నాలుగు మరి పదహైదు వచనంలో కనుక చూసినట్లయినచో, అప్పుడు లూదేను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ఆమె ఊదా రంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ప్రభువు ఆమె హృదయం తెరచెను గనుక పౌలు చెప్పిన మాటలేందు లక్ష్యముంచెను. ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిసం పొందినప్పుడు ఆమె, నేను ప్రభువునందు విశ్వాసము గలదాన్నని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకుని మమ్మల్ని బలవంతము చేసెను. అటు తదుపరి పుతోను అను దయ్యం పట్టిన స్త్రీని స్వస్థపరచుట. మరి ఈ స్త్రీని మరి స్వస్థపరిచినప్పుడు జరిగినటువంటి సంఘటన నేను చదువుతున్నాను, గమనించండి. పదహారు అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ఆమె యజమానులు యజమానులు తమ లాభ సాధనం పోయినని చూచి సౌలును సీలను పట్టుకొని గ్రామపు చావడిలోనికి అధికారుల యొద్దకు ఈడ్చుకుని పోయిరి. అంతటా న్యాయాధిపతుల యొద్దకు వారిని తీసుకుని వచ్చి, ఈ మనుషు యూదులై ఉండి రోమీయులమైన మనము అంగీకరించుటకైనను చేయుటకైనను కూడని ఆచారములు ప్రచురించుతూ మన పట్టణము గలిబిలి చేయుచున్నారని చెప్పారు. అప్పుడు జనసమూహం వారి మీదకి దుమ్మిగా వచ్చెను. న్యాయాధిపతులను వారి వస్త్రములు లాగివేసి వారిని బెత్తములతో కొట్టవలనని ఆజ్ఞాపించిరి. వారు చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాలలో వేసి భద్రముగా కనిపెట్టవలనని చెరసాల నాయకునికి ఆజ్ఞాపించింది. అతడు అట్టి ఆజ్ఞను పొంది వారి లోపల చెరసాలలోనికి త్రోసి వారి కాళ్లకు బొండ వేసి బిగించిన. అయితే మధ్యరాత్రి వేళ పౌలును శీలను శీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదిరెను. వెంటనే తలుపులన్నీ తెరుచుకునెను, అందరి బంధకములు ఊడెను. అంతలో చెరసాల నాయకుడు మేలుకుని చెరసాల తలుపులన్నీ తెరచి ఉండుట చూచి ఖైదీలు పారిపోయారనుకుని కత్తి దూసి తను తాను చంపుకున పోయెను. అప్పుడు పౌలు, నీవు ఏ హానియు చేసుకునవద్దు, మేమందరము ఇక్కడనే ఉన్నామని బిగ్గరగా చెప్పెను. అతడు దీపము తెమ్మని చెప్పి లోపలికి వచ్చి వణుకుచు పౌలుకును శీలకును సాగిలపడి వారిని వెలుపలికి తీసుకుని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెనను. అందుకు వారు, ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి అతనికి అతని ఇంట ఉన్న వారికి అందరికీ దేవుని వాక్యము బోధించిరి. రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకుని వచ్చి వారి గాయములు కడిగెను. వెంటనే అతడును అతని ఇంటి వారందరూ బాప్తిసము పొందిరి. ఇరవై ముప్పై నాలుగు మరియు అతడు వారిని ఇంటికి తోడుకుని వచ్చి భోజనం పెట్టి దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడై తన ఇంటి వారందరితో కూడా ఆనందించాడు.
మూడవ మరి సువార్త ప్రయాణం పంతొమ్మిది ఇరవై యొక్క అధ్యాయాల్లో రాయబడి ఉన్నది. ఈ అధ్యాయాల్లో మరి ఐతుకు అనే యవనస్తుడు అపొస్తలుడైన పౌలు వాక్యాన్ని బోధించుతుండగా కిటికీ మీద కూర్చొని ఉండి నిద్ర భారం వలన జోగి అక్కడి నుంచి కింద పడి చనిపోతాడు. చూడండి మాటలు చదువుతున్నాను. ఇరవై అధ్యాయం తొమ్మిదవ వచనం. అప్పుడు ఐతుకు అను ఒక యవనస్తుడు కిటికీలో కూర్చుండి గాఢ నిద్రపోయి చాలాసేపు ప్రసంగించుచుండగా సౌ పౌలు చాలాసేపు ప్రసంగించుండగా నిద్రాభారం వల్ల జోగి మూడో అంతస్తు నుండి కింద పడి చనిపోయిన వాడే ఎత్తబడెను. అంతటా పౌలు క్రిందకి వెళ్ళి అతని మీద పడి కౌగిలించుకుని, మీరు తొందరపడకుడి, అతని ప్రాణం అతనిలో ఉన్నదని చెప్పెను. అతడు మరల పైకి వచ్చి రొట్టె విరిచి పుచ్చుకొని తెల్లవారు వరకు విస్తారముగా సంభాషించి బయలు వారు బ్రతికిన చిన్న వారిని తీసుకుని వచ్చినప్పుడు వారికి విశేషమైన ఆదరణ కలిగిన. రెండవ మరి అద్భుతమైన కార్యం ఏంటంటే మూడవ సువార్త ప్రయాణంలో మరి సువార్త ప్రకటించకుండా చెరసాల్లో బంధించి మరి అలాగా ఫేలిక్స్ దగ్గరికి, ఫేస్తు దగ్గరికి, బెర్నికే దగ్గరికి, అగ్రిప్ప రాజు దగ్గరికి మరి తీసుకుని వచ్చి విచారించినప్పటికీ ఏ నేరము కనుగొనలేకపోయారు. చూడండి, ఇరవై ఆరో అధ్యాయం ముప్పై వచనం నుంచి చదువుతున్నాను. మరియు శిష్యులు తమ వెంట ఈడ్చుకుని పోవాలని వంకర మాటలు పలుకుచు, ఇరవై ఆరో అధ్యాయం, క్షమించండి, ఇరవై ఆరో అధ్యాయం ముప్పై వచనం. అంతటి రాజును అధిపతియు బెర్నికేయు వారితో కూడా కూర్చుండిన వారును లేచి అవతలికి పోయి, ఈ మనుషుడు మరణమునకైనను బంధకములకైనను తగినదేమీ చేయలేదని తమలో తాము మాట్లాడుకొనిరి. అందుకు అగ్రిప్ప, ఈ మనుషుడు కైసరు ఎదుట చెప్పుకొందునని అనని ఎడల ఇతన్ని విడుదల చేయవచ్చునని ఫేస్తుతో చెప్పెను. మరి కైసరు ఎదుటకు వెళ్ళటానికి కూడా మరి అపొస్తలుడైన పౌలు సిద్ధపడినాడు. మరి అట్టి ప్రయాణంలో జరిగినటువంటి సంఘటనలో రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం నుంచి చదువుతున్నాను. యూదుల చేత ఐదు మార్లు ఒకటి తక్కువ నలభై దెబ్బలు తిన్నా. ఐదు మార్లు అంటే ఒకటి తక్కువ నలభై దెబ్బలు. ముమ్మారు బెత్తములతో కొట్టబడుతుంది, ఒకసారి రాళ్లతో కొట్టబడుతుంది, ముమ్మారు ఓడ పగిలి శ్రమ పడుతుంది, ఒక రాత్రి పగళ్ళు సముద్రంలో గడుపుతుంది. అనేక పర్యాయములు ప్రయాణములలోను, నదుల వలన ఆపదలలోను, దొంగల వలన ఆపదలలోను, నా స్వజనుల వలన ఆపదలలోను, అన్య జనుల వలనైన ఆపదలలోను, పట్టణములో ఆపదలలోను, అరణ్యములో ఆపదలలోను, సముద్రములో ఆపదలలోను, కపట సహోదరుల వలని ఆపదలలోనూ ఉంటుంది. ఏమండి, కపట సహోదరులు కూడా మరి ద్వారా పొందిన ఆపదలు, ప్రయాసతోనూ కష్టములతోనూ, తరచుగా జాగరణములతోనూ, ఆకలి దప్పులతోనూ, తరచుగా ఉపవాసములతోనూ, చలితోనూ, దిగంబరత్వంతోనూ ఉంటాయి. ఇంకను చెప్పవలసినవి అనేకములున్నవి. అట్టి శ్రమలను పొందటానికి దేవుడు అనుమతించాడు. మరి గమనించినట్లయితే మరి ఇలాగా జైల్లోనే మరి ఉంటూ అలాగా చెరసాల్లో బంధించబడినప్పటికీ పద్నాలుగు పత్రికలు అనేక సంఘాలకి రాసిన ఏకైక ప్రవక్త. అనేక హింసలు పొంది క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె మరి అప్పగించిన పనిని నెరవేర్చి కడకు శిరచ్ఛేదనము చేయబడి మరణించుటను మనం చూడగలం. కాబట్టి దేవుడు అనుమతించే శ్రమ కడ వరకు. అందుకే ఒక మాట ఫిలిస్ ఫిలిప్పీలకు రాసిన పత్రికలో చక్కటి మాట ఉంటుంది. ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. దేవుని కొరకు అనేక శ్రమలు పొందిన వ్యక్తి అవును. ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరం గల మా ప్రభువా, మీ పాదాలకు వందనా స్తోత్రాలు. మీరు అనుమతించి శ్రమలు పొందిన అపొస్తలుల పౌలుని గురించి ఈ దినాన మాకు తెలియపరచినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం.
అతని యొక్క మొదటి సువార్త ప్రయాణంలో మరి అనేకమైన అద్భుతాలు చేసినప్పటికీ, అతని యొక్క రెండవ సువార్త ప్రయాణంలో కూడా అనేక యొక్క అద్భుతాలు జరిగించినప్పటికీ, అతని మూడవ సువార్త ప్రయాణంలో కూడాను ప్రభు అద్భుతాలు జరిగించినప్పటికీ, ప్రభు మరి ఫేలిక్స్, ఫేస్తు, బెర్నికే, అగ్రిప్ప రాజుల ఎదుటికి అతన్ని తీసుకుని వచ్చినప్పటికీ, విచారించినప్పటికీ, ఏ నేరం కనుగొనకపోయినప్పటికీ ప్రభు కడకు అతని యొక్క ప్రయాణాన్ని ప్రభు మరి కొనసాగించిన తండ్రి ప్రభు అలాగున ప్రభు మరి శిరచ్ఛేదనం చేయబడేటట్లుగా అనేక హింసలు పొంది క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుల వలె అప్పగించిన పనిని నెరవేర్చిన తండ్రి పద్నాలుగు పత్రికలు ప్రభు చెరసాల్లో ఉండి అనేక సంఘంకు రాసినటువంటి ప్రభు మరి వ్యక్తి కడకు మీ కొరకు ప్రభు శిరచ్ఛేదనం చేయబడి మరణించాడు. నిజం ప్రభు, ఈ దినాలలో అటువంటి మరి కార్యాలు మరి జరుగుట లేదు. మంచి సైనికుల్లాగా ప్రభా మరి నడవలేకపోతున్నారు, పోరాడలేకపోతున్నారు. ప్రభా మీరు అప్పగించినటువంటి పనిని నెరవేర్చలేకపోతూ ఉన్నారు. సహాయం చేయండి. పాపులమే, దౌర్భాగ్యులమే, ఎన్నిక లేని వారమే, అయోగ్యులమే, అపవిత్రులమే. ప్రభా మీరు అప్పగించినటువంటి పనిని మేము నెరవేర్చుటకు కృపను అనుగ్రహించమని, ఒక ఆత్మ కొరకు ప్రయాసపడినట్లుగా సహాయం చేయమని, మా యాత్ర జీవితంలో మాకు అప్పగించినటువంటి పనిని మేము నెరవేర్చుట్లుగా మీ సహాయం, మీ సహకారం, మీ ప్రేమ, మీ అనురాగం, మీ ఆప్యాయత ప్రభా మాకు అవసరం, ఎంతో అవసరం. కనుక అంటే కృపను నాకును మాకును ప్రభా మరి వినుచున్న వారికి అనుగ్రహించి మీకు మహిమ, మీకు ఘనత, మీకు ప్రభావం, మీ ఆశీర్వాదం దేవుడికి కలిగినట్లుగా ప్రభా సహాయం చేయమని. అంత్య దినముల్లో అపాయకరమైన సంఘటనలు సంభవిస్తున్నాయి కనుక వాటి నుంచి మాకు విడుదల, విముక్తి అనుగ్రహించి సహాయం చేసి మీ ఆశీర్వాదంతో దీవెనతో నింపుమని యేసు అతి శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. తిరిగి వచ్చే వారం కలుసుకుందామండి. అంతవరకు సెలవు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.